ఆనాడు రాజశేఖర రెడ్డి నిషేధం ఎత్తివేసి చర్చలు చేస్తానని ప్రకటించాడు. అధికారంలోకి రాగానే నిషేధం ఎత్తివేసి చర్చలు చేస్తానని ప్రకటించాడు. ప్రజాస్వామ్యం పేరు మీద, చర్చల పేరు మీద అధికారంలోకి వచ్చిన రాజశేఖర రెడ్డి ఆ రోజు తనకు అవసరం అది. ఎనభై తొమ్మిదిలో చెన్నారెడ్డి అధికారంలోకి రావాలంటే పీపుల్ చేస్తామని కొద్ది రోజులకే నిషేధం ఎత్తేసి మళ్ళీ వెంటనే నిషేధం పెట్టారు. రాజశేఖర రెడ్డి కొద్ది కాలమే చర్చ చేసి మూడు నెలల కాలంలో వెంటనే నిషేధం పెట్టారు. చాలా మందిని చంపేశాడు. అందులో కామ్రేడ్ నా మిత్రుడు రియాజ్ అమరుడయ్యాడు. ఇప్పుడు ప్రజాస్వామ్యం అని అంటున్నారు కదా, చర్చలు చేస్తారో లేదో తర్వాత సంగతి. కనీసం తెలంగాణ సమాజంలో విప్లవ పార్టీల మీద నిషేధం ఉన్న విప్లవ పార్టీల మీద నిషేధం ఎత్తివేస్తామని ప్రకటించాలి. మీరు నిషేధం ఎత్తివేస్తామని ప్రకటిస్తే ఒక ప్రజాస్వామిక వాతావరణానికి ఇక్కడ పునాది ఏర్పాటైనట్టు లెక్క అవుతుంది. అప్పుడు ఇక పాల పాలక వర్గాలు పాలన ఎట్లా కొనసాగిస్తాయి ఏమిటనేది మనం చూస్తాం, కొద్ది కాలంలోనే చూస్తాం ఎవరైనా కూడా. అందుకే మిత్రులారా, పది సంవత్సరాల కాలం పరిపాలన వ్యవస్థలో తెలంగాణలో ఏ ప్రజాస్వామిక తెలంగాణ కావాలని మేము కోరుకున్నామో, ఏ ప్రజా తెలంగాణ కావాలని చంద్రన్న కోరుకున్నాడో ఆ ప్రజా తెలంగాణ రాలేదు, ఆ ప్రజాస్వామిక తెలంగాణ రాలేదు. ప్రజాస్వామ్య తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ అంటే ఇది నూతన ప్రజాస్వామిక విప్లవం కాదు. జయశంకర్ గారు, కోదండరామ్ గారు అర్థం చేసుకున్నట్టు నూతన ప్రజాస్వామిక విప్లవం కాదు. ఇది ఏమిటంటే రాజ్యాంగం ఇచ్చిన వాక్ సభా స్వాతంత్రపు హక్కులు అమలు కావటం, రాజ్యాంగం ప్రకారం భూమి లేని మనుషులకి భూమి దక్కటం, రాజ్యాంగం ప్రకారం విద్య అనేది ఒక హక్కు, అందరికీ నాణ్యమైన విద్య లభించటం రాజ్యాంగం ప్రకారం. అది ఇది మేము కోరుకున్నటువంటిది. హక్కులు, భూమి, విద్య, సంక్షేమం, ఇవి భారత రాజ్యాంగంలో రాయబడి ఉన్న విషయాలు. భారత రాజ్యాంగంలో రాయబడి ఉన్న విషయాలు అమలు కావటం లేదు కనుక వాటి అమలును కోరుకోవటమే ప్రజా తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ. అట్లాంటి తెలంగాణ కోసం మనం అందరం ఆలోచించటమే చంద్రన్నకిచ్చే నిజమైన నివాళని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత.